వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో గ్రామాల్లో డయేరియా ప్రబలకుండా తగు చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు కూడా జాగ్రత్తలు వహించాలని జంగారెడ్డిగూడెం MPDO విజయప్రసాద్ తెలిపారు. స్టాప్ డయేరియాలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని MPDO కార్యాలయంలో వైద్య ఆరోగ్య శాఖ సచివాలయాల సిబ్బందితో శుక్రవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా MPDO మాట్లాడుతూ గ్రామాల్లో డయేరియా ప్రబలకుండా పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించామని చెప్పారు. ప్రజలు కూడా తగు జాగ్రత్తలు వహించాలని సూచించారు. అదేవిధంగా జూలై 1వ తేదీన పెన్షన్దారులకు పెన్షన్ అందించేందుకు ప్రణాళికలు రూపొందించామని, మండలంలో 9600 మంది పెన్షన్దారులకు సుమారు 6,75,00,000 నగదును అందజేయనున్నామని తెలిపారు. 1వ తేదీ ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ సచివాలయాల సిబ్బందితో ప్రారంభమవుతుందని, కావున ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో EOPRD M Nagireddy, RWS SE Shyam Sundar, water quality laboratory ప్రతినిధి ఎం రాజు, PHC డాక్టర్లు ఎం సౌజన్య, కె ఉదయ్ కిరణ్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకించి ఈ స్టాప్ డయేరియా అనే కార్యక్రమం మీద అంగన్వాడీ టీచర్స్, తర్వాత ANMs, panchayat సెక్రటరీలు అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. గ్రామాల్లో పారిశుద్ధ్యము, తర్వాత ఈ ట్యాంక్స్ అన్ని క్లీన్ చేయడం మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్స్ కూడా వారి యొక్క ఏ రకంగా మనం ఈ వ్యాధుల నుంచి, సీజనల్ డిసీజ్ నుంచి మనం ఇబ్బందికరంగా ఉందో వాటి మీద ఏ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అనే విషయాల్ని మనం అందరికి కూడా చెప్పడం జరిగింది. గ్రామాల్లో, ముఖ్యంగా గ్రామాల్లో ఈ డ్రైనేజీలు క్లీనింగ్ చేయించడం, ట్యాంకులన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఒక్కరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. అలాగే మాకు రేపు 1వ తారీఖు నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి గ్రామంలోనూ కూడా ఉదయం 6 గంటల నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మన మండలంలో ఇంచుమించుగా 9600 పెన్షన్స్ ఉన్నాయి. వాటికి 6,75,00,000 వరకు మనం పేమెంట్ చేస్తున్నాం ఈ నెలలో. అది సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా మీ ఇంటి దగ్గరికే వచ్చి మీకు పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ కూడా ఇబ్బంది పడొద్దు. అలాగే 1వ తారీఖునే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా 1వ తారీఖునే ఒకే రోజులో కంప్లీట్ చేయాలి 100% అని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కాబట్టి ఎక్కడైనా దూర ప్రాంతంలో ఎవరైనా ఉన్నట్లయితే 1వ తారీఖున ప్రత్యేకించి మీ గ్రామంలో అవైలబుల్గా ఉండమని అందరినీ కోరుకుంటున్నాను.